మే ఇరవై అఖిల భారత సమ్మెను జయప్రదం చేయండి. మే ఇరవై అఖిల భారత సమ్మెను జయప్రదం చేయండి. లేబర్ కోడ్స్ రద్దుకే జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి. లేబర్ కోడ్స్ రద్దుకే జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి. వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. మోడీ విధానాలకు వ్యతిరేకంగా జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి. మే ఇరవై అఖిల భారత జాతీయ సమ్మెను జయప్రదం చేయండి. మే ఇరవై లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి.
తారీఖున అఖిలపక్ష కార్మిక సంఘాల పిలుపు మేరకు లేబర్ కోడ్స్ రద్దు చేయాలి అని దేశవ్యాప్త సమ్మె జరుగుతోంది. ఈ సమ్మెను జయప్రదం చేయాలని యావత్ కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం. మోడీ వచ్చిన తర్వాత కార్పొరేట్స్ వాళ్ళ ప్రయోజనాలు తప్పితే కార్మికులు, కార్మికుల హక్కుల కోసం ఏమాత్రం కూడా శ్రద్ధ పెట్టడం లేదు. రెండు వేల పద్నాలుగులో ఒక్కసారి మాత్రమే లేబర్ కాన్ఫరెన్స్ జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు లేబర్ కాన్ఫరెన్స్ జరగలేదు. కనీస వేతనాలు ఊసు లేదు. అలాగే ఇతర కార్మిక చట్టాలు ఏవి అమలు చేయట్లేదు. కానీ ఇప్పుడు నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ని తీసుకొచ్చి కార్మికుల యొక్క జన్మతః హక్కైన సమ్మె హక్కును రద్దు చేయాలి అని చెప్పి మోడీ ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కార్మిక వర్గం సహించకూడదు. కార్మికులు అనే వాళ్ళకి కనీస వేతనం, గౌరవంగా బతికే హక్కు, అన్ని రకాలుగా జీవించే హక్కు ప్రతి కార్మికుడికి ఉంది. సంపదను సృష్టిస్తున్నది కార్మికులే. ఆ కార్మికుల యొక్క హక్కుని కాలరాసే విధంగా, వాళ్ళని బానిసలుగా చేసే విధంగా, మొత్తం కార్మిక వర్గాన్ని సంకెళ్లతో బిగించే విధంగా ఈ నాలుగు లేబర్ కోడ్స్ని తీసుకొచ్చారు. పని గంటలు పెంచారు, కనీస వేతనాలు ఊసులేదు, సమ్మె చేసే హక్కును కాలరాస్తున్నారు. ఆ పిఎఫ్ ఈఎస్ఐ ఎగ్గొడితే అడిగే దిక్కు లేదు. ఇంతకుముందు పిఎఫ్ ఈఎస్ఐ ఎగ్గొడితే వాళ్ళు జైల్లో పెట్టేవాళ్ళు, ఇప్పుడు జరిమానాతో సమ సరిపెడుతున్నారు. అలాగే కొత్తగా ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలను నాశనం చేస్తున్నారు. మొత్తం పబ్లిక్ సెక్టార్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఏ రకంగా చూసినా కార్మికుడు, కార్మికురాలు అనే వాళ్ళను బతకనిచ్చే పరిస్థితే లేదు. పైగా ఉన్న హక్కుల్ని పూర్తిగా లాగేసుకునే ప్రయత్నం జరుగుతోంది. దానికి ఈ నాలుగు లేబర్ కోడ్స్ బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. ఈ లేబర్ కోడ్స్ ఉంటే కార్మిక వర్గం అంతా బానిసలుగా మారుతారు. కాబట్టి ఈ లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని మే ఇరవయో తారీఖున జరిగే సమ్మెలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాన్ని నాలుగు కోడ్లుగా తీసుకొచ్చి యజమానులకు అనుకూలంగా కార్మికులు నష్టదాయకమైన లేబర్ కోడ్లు ఉన్నాయి. ప్రధానంగా ఆనాడు బ్రిటిష్ కాలంలోనే కార్మిక చట్టాల గురించి పెద్ద ఎత్తున పోరాటం చేసి ట్రేడ్ యూనియన్ యాక్ట్ అనేది పంతొమ్మిది వందల ఇరవై ఆరులో తెచ్చుకున్నారు. తెచ్చుకున్న దాన్ని ఈరోజు నిర్వీర్యం చేసి ఈరోజు ఎవరైతే బడా కార్పొరేట్ సంస్థలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ అనుకూలంగా ఈరోజు చేయడానికి బీజేపీ ప్రభుత్వం అనేది పన్నాగాలు పన్నుతుంది. ఈరోజు ఎనిమిది గంటల పనిదినం ఏదైతే ఉందో ఆ ఎనిమిది గంటల పనిదినాన్ని ఆనాడు చికాగో నగరంలో ఇంచుమించు పదహారు గంటలు అనేది ఆ రోజు పని చేయించుకున్నారు. అదే పందాలో ఈరోజు బీజేపీ అనేది ముందుకు పోతుంది. దీనివల్ల కార్మికుల తాలూకు శ్రమని దోచుకొని యజమానులకి ఈరోజు దోచిపెట్టే విధంగా ఈ నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయి. ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని జేఏసీ ఏదైతే జేఏసీ తరపున పెద్ద ఎత్తున మే ఇరవై తారీఖున దేశవ్యాప్తంగా సమ్మె అనేది జరుగుతుంది. ఈ సమ్మెలో పెద్ద సంఖ్యలో కార్మికులు, ప్రజలు కూడా పాల్గొని ఈరోజు మూడోసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా పక్కన పెట్టి ఆనాడు ఏదైతే ఎన్నికల ముందు ఆయన హామీ ఇచ్చాడు, నేను కానీ అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. రెండోది జీవన భృతి ఏదైతే ఉందో చూపిస్తాననేది అనేక హామీలు ఇచ్చి హామీలన్నీ కూడా తొంగలోకి తొక్కి ఈరోజు నష్టదాయకమైన ఏదైతే కార్మిక చట్టాలు ఉన్నాయో ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని ఏఐటీయూసీగా జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం.
భూషణం, జిల్లా ఎన్టీసీ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా జాయింట్ యాక్షన్ కమిటీ కూడా వైస్ చైర్మన్గా ఉన్నాం. భారతదేశంలో అధికారంలోకి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశ సంపదని కార్పొరేట్ సంస్థలకి కట్టబెట్టిన సంగతి మనందరికీ తెలుసు. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ప్రభుత్వ రంగ సంస్థను కూడా నియమించకుండా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా కార్పొరేట్ సంస్థలన్నింటినీ కూడా తాకట్టు పెట్టే సంగతి మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. అక్కడ కూడా కార్మికులు తరపున కానీ కార్మికులకు జరుగుతున్న అన్యాయాన్ని కానీ మాట్లాడకుండా ఉండాలంటే కార్మిక సంఘాలు ఉండకూడదనే ఉద్దేశంతో ఈవేళ బీజేపీ ప్రభుత్వం వాళ్ళకున్న హక్కులు ఏదైతే ఉన్నాయో కార్మికుల హక్కులు, ఆ చట్టాలు ఏదైతే ఉన్నాయో ఆ చట్టాలన్నింటినీ కూడా తొంగలో తోసేసి కార్పొరేట్ సంస్థలు అనుకూలంగా నాలుగు కార్మిక రోడ్లు తీసుకొచ్చి ఈ కార్మికులందరినీ కూడా బానిసలకు చేయాలనే ప్రయత్నం చేస్తుంది. దానికి అగనిస్ట్గా ఈవేళ కార్మికులందరినీ కూడా ఐక్యతపరిచి వాళ్ళకు జరుగుతున్న అన్యాయాన్ని తెలియజేసి రేపు ఇరవై తారీఖున సమ్మె చేయాలని ఈ అఖిలపక్ష కార్మిక జాతీయ కార్మిక సంఘాలు తీసుకున్న నిర్ణయం మేరకు విశాఖపట్నంలో కార్మిక సంఘాలు అన్నీ కూడా జే జేఏసీ కూడా విజయవంతం చేయడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పేసి ఐఎన్టీసీగా మీకు తెలియజేస్తున్నాం.
దేశవ్యాప్తంగా కార్మికులు నష్టం చేసేటటువంటి నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని కోరుతూ కేంద్ర కార్మిక సంఘాలు మే ఇరవయో తారీఖు నాడు అఖిల భారత సమ్మెకు పిలిపించాయి. ఈ సమ్మెను విశాఖపట్నంలో నూటికి నూరు శాతం జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కార్మికులకి వ్యతిరేకంగా, కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా తన విధానాల్ని శరవేగంగా అమలు చేస్తూ ఉంది. ప్రభుత్వ రంగం సంస్థలన్నింటినీ కూడా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతూ ఉంది. అది రైల్వేలు కావచ్చు, పోర్టులు కావచ్చు, చమురు సంస్థలు కావచ్చు, లేకపోతే స్టీల్ ప్లాంట్లు కావచ్చు, ఇలాగ భూములు, గనులు, అంతరిక్షాన్ని అన్నింటినీ కూడా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతూ ఉంది. మరో పక్కనే కార్పొరేట్లకు ఏ విధమైన దోపిడీకి ఆటంకం లేకుండా ఉండేందుకు కార్మికులు బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలని మార్పులు చేయడం అనేది జరుగుతుంది. కార్మికులు నలభై నాలుగు కార్మిక చట్టాలు ఉంటే ఆ నలభై నాలుగు కార్మిక చట్టాల్లో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్స్ని తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్స్ అమలు జరిగినట్టయితే కార్మికుల్ని బానిసలు అవ్వడం తప్ప మరొక ఏమీ ఉండదు. ఆ రకంగా కార్మికులను పచ్చి బానిసలాగా మార్చి యజమానుల కాళ్ళ కింద చెప్పుల్లాగా అనగదొక్కి ఉంచాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకోసమే బలవంతంగానైనా ఈ లేబర్ కోడ్స్ అమలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఈ లేబర్ కోడ్స్ అమలు జరిగినట్లయితే కార్మికులకు సమ్మె చేసే హక్కు కానీ, సంఘం పెట్టుకునే హక్కు కానీ, లేదంటే జీతభత్యాలు బేరం ఆడుకునే హక్కు కానీ, పని గంటలు కానీ ఇటువంటివి ఏమీ లేని పరిస్థితి వస్తుంది. ఇప్పటికే మనం చూస్తున్నాం, ఎనిమిది గంటల పనిదినం కోసం నూట ముప్పై ఆరు సంవత్సరాల క్రితం పోరాడి మేడే సాధించుకుంటే ఈ రోజున పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు, పద్దెనిమిది గంటలు కూడా పనిచేయమని చెప్పేసి కార్పొరేట్ దిగ్గజాలు చెప్తూ ఉన్నాయి. ఎల్ఎన్టీ యాజమాన్యం లాంటి కంపెనీలు కానీ, సత్యానారాయణ లాంటి వాళ్ళు కానీ, ఇటువంటి వాళ్ళందరూ కూడా మీరు ఎక్కువ పని గంటలు పనిచేయండి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఆ రకంగా కార్మిక చట్టాలు అమలు కాకముందే కార్మికుల మీద దోపిడీ తీవ్రమవుతూ ఉంటే ఈ లేబర్ కోడ్స్ కనుక రద్దు అయిపోయినట్టయితే కార్మికుల పరిస్థితి ఏ రకంగా, కార్మిక చట్టాలు రద్దు అయిపోతే కార్మికుల పరిస్థితి ఏ రకంగా ఉంటుందో అర్థమవుతుంది. కాబట్టి లేబర్ కోడ్స్ను తక్షణమే రద్దు చేయాలి అనే డిమాండ్ తోటి మే ఇరవయో తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. మనం చూసాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఏ లేబర్ కోడ్స్ అమలు చేయకముందే తనకు నచ్చిన వాడిని నచ్చినట్టు తొలగించేస్తున్నారు ఉద్యోగాల నుంచి. సీనియారిటీ లేదు, జూనియర్ జూనియర్ లేదు, సర్వీస్ లేదు, అలాగే తీసేసే ముందు ఏ పద్ధతి పాటించట్లేదు, నష్టపరిహారం చెల్లించట్లేదు. ఇది పర్మనెంట్ ఉద్యోగస్తులు కానీ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కానీ ఐదు వేల ఆరు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తామని చెప్పి చెప్తున్నారు. ఏ ప్రాతిపదికన తొలగిస్తున్నారంటే ప్రాతిపదిక ఏమీ దానికి లేదు. అంటే ఒక ప్రభుత్వ రంగ సంస్థల్లోనే కార్మిక చట్టాలు అమలు చేయకుండా నిర్దాక్షిణ్యంగా ఉద్యోగాలను తొలగిస్తూ ఉంటే ఇంకా అసంఘటిత రంగంలో కార్మికుల పరిస్థితి ఏ రకంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ లేబర్ కోడ్స్ అమలు జరిగితే కార్మికుల పని గంటల్లో మార్పులు వస్తాయి, సమ్మె చేసే హక్కు ఉండదు, లేదంటే సంఘం పెట్టుకునే హక్కు ఉండదు. కాబట్టి ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయాలని కోరుతూ దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో విశాఖపట్నంలో ఉండే సంఘటిత రంగం, అసంఘటిత రంగం, ప్రభుత్వ రంగ పరిశ్రమలు, ప్రైవేటు పరిశ్రమలు, అలాగే మొత్తం స్కీమ్ వర్కర్సు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొవాలి. ఆ పాల్గొని జయప్రదం చేయడం ద్వారా ఈ లేబర్ కోడ్స్ రద్దు చేసే వరకు కూడా మేము పోరాడతామనే హెచ్చరికని కార్మిక వర్గం ప్రభుత్వానికి తీసుకెళ్లాలని చెప్పి ఈ ఇరవయో తారీఖు మే జరుగుతున్నటువంటి సమ్మెని నూటికి నూరు శాతం జయప్రదం అవడం కోసం కార్మిక వర్గం సిద్ధం కావాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.